ఓం శ్రీ గణేశాయ నమః. ఆగస్టు ఇరవై ఏడు వినాయక చవితి. వినాయక చవితి లోపల ఈ కథను వినడం వల్ల మీకున్న అన్ని ఆటంకాలను ఆ గణేశుడే స్వయంగా గట్టెక్కిస్తాడు. ఈ రోజు ఈ వీడియోలోని లీలలను వింటే మీరే ఆశ్చర్యపోతారు. ఆ గణేశుడు లంబోదరుడు, విఘ్ననాయకుడు, ఏకదంతుడు అయినా వినాయకుని మహిమలను వినాయక చవితి రోజునే కాదు, ఆ తర్వాత వినాయకుని నవరాత్రి రోజుల్లో కూడా తప్పకుండా వింటూ ఉండడం వల్ల ఎంతో శుభకరంగా మీ జీవితం గడుస్తుంది. అలాగే మీకున్న అన్ని దోషాలు తొలగిపోయి ఈ నవరాత్రుల లోపల మంచి జీవితాన్ని పొందగలుగుతారు. ఎంతో గొప్ప దేవుడైనప్పటికీ పెద్దలను ఎలా గౌరవించాలి, విధికి ఎలా కట్టుబడి ఉండాలి, వారికి ఉన్న మహిమా శక్తులను ఎప్పుడు ఎలా ఏ విధంగా వాడాలి, ఎన్ని మహిమలు ఉన్నప్పటికీ ఒద్దికగా ఎలా ఉండాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తి శ్రద్ధలతో ఈ రోజు ఈ లీలలను వినడం వల్ల అన్ని విఘ్నాలను ఆ గణపతి మనకు తొలగించి సంపూర్ణ అనుగ్రహాన్ని కలిగిస్తాడు. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను తెలుసుకుందాం. వినాయకుణ్ణి పూజించేందుకు ఏమీ లేకపోయినా సరే గరిక ఒక్కటి ఉంటే చాలు. ఆయనకి గరిక అంటే చాలా ఇష్టం. మరి అంతటి ఇష్టం వెనక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందామా? పూర్వం యమధర్మరాజుకు అనలాసురుడు అనే కుమారుడు పుట్టాడు. అగ్నితత్వం ఉన్న ఆ రాక్షసుడు తనకు ఎదురుగా వచ్చిన ప్రతిదాన్ని కూడా బూడిద చేస్తూ ఉండేవాడు. అతని యొక్క బాధను భరించలేక ముల్లోకాల్లోని జీవులన్నీ కూడా అటు ఇటు పరిగెత్తుతూ ఆయన కంటపడకుండా ఉండేవాళ్ళు. ఆ విధంగా విసిగిపోయిన ఆ ముల్లోకాల్లోని దేవతలు వినాయకుణ్ణి ప్రార్థించగా ఆ రాక్షసుని అంతు చూసేందుకు గణపతి సిద్ధపడతాడు. పూర్వం తన తండ్రి అయిన మహాశివుడు గరళాన్ని మింగిన విధంగా వినాయకుడు కూడా ఆ యొక్క అనలాసురుణ్ణి అమాంతం మింగేస్తాడు. మింగేయడం వరకు బాగానే ఉంది, కానీ అనలాసురుడు అగ్నితత్వ స్వరూపుడు. అనలాసురుడు అగ్నితత్వం కాబట్టి వినాయకుడిలో విపరీతమైన తాపాన్ని కలగజేస్తాడు. ఇక గణేశుడి శరీరంలో తాపం బాగా పెరిగిపోయి వేడితో అల్లాడిపోతూ ఉంటాడు. గణేశుడి యొక్క తాపాన్ని తగ్గించేందుకు అమృతంతో అభిషేకం చేసినా కూడా ఫలితం లేకుండా పోయింది. సాక్షాత్తు ఆ చంద్రుడే వినాయకునికి చల్లదనాన్ని కలిగించేందుకు అతని శిరస్సు మీద నిలిచాడు. అయినా కూడా ఎలాంటి ఉపశమనం లభించలేదు. చివరికి తనను గరికతో కప్పివేయమని వినాయకుడే దేవతలను సూచించాడు. అలా దేవతలందరూ కూడా తలా ఇరవై ఒక్క గరికలను తెచ్చి వినాయకుడి యొక్క శరీరాన్ని కప్పగా ఆ గరికలో ఉండేటువంటి ఔషధ గుణాల వలన ఆయన శరీరంలో ఉన్న తాపం చల్లబరిందంట. అందుకని అప్పటి నుంచి ఆ వినాయకుడికి గరిక అంటే చాలా ఇష్టమని చెప్పబడింది. ఒకసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న వేళ పరశురాముణ్ణి లోపలికి వెళ్ళడానికి అనుమతించలేదంట వినాయకుడు.
వేలడంత లేని పిల్లవాడు తనను అడ్డుకున్నందుకు ఎంతగానో కోపించిన పరశురాముడు తన గొడ్డలిని గణేశుని మీదికి ప్రయోగించాడు. ఆ గొడ్డలి ఎక్కడిదో కాదు, సాక్షాత్తు పరమశివుడే ఒకప్పుడు పరశురాముడికి అనుగ్రహించిన ఆయుధం. పరశురాముణ్ణి ఎదిరించేంత శక్తి వినాయకుడి వద్ద ఉన్నప్పటికీ తన తండ్రి అనుగ్రహించిన ఆయుధం కాబట్టి గణేశుడు వినమ్రంగా దానికి నమస్కరించాడు. అప్పుడు ఆ ఆయుధ దాటికి గణేశుడి యొక్క ఒక దంతం విరిగిపోయింది. అప్పటి నుంచి గణేశుడు ఏకదంతుడిగా పిలువబడ్డాడు. వ్యాసుడు తను భారతాన్ని రాయాలి అనుకున్నప్పుడు తాను చెప్పే వేగాన్ని అందుకొని రాసేవారు ఎవరూ లేరు అని చెప్పి చివరికి విఘ్నాధిపతి అయిన విఘ్నరాజుడు గణపతిని వేడుకొని తన ఇబ్బందిని తొలగించమని ప్రార్థించాడు. అప్పుడు గణపతి వ్యాసుడితో, నీవు భారతాన్ని చెబుతూ ఉంటే దాన్ని అక్షరబద్ధం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దీనికి ఒక షరతును పెట్టాడు గణేశుడు. ఎక్కడా కూడా ఆపకుండా చెప్తూనే ఉండాలి అనే ఈ షరతు పెట్టడంలో ఒక ధర్మ సూక్ష్మం కూడా ఉంది. మనకు తెలిసినటువంటి విషయాన్ని నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు వీలైనంత త్వరగా చెప్పగలము. అలా కాకుండా జరిగిన దానికి మన యొక్క విశ్లేషణలు, వివరణలు జోడించి చెప్పాలనుకుంటే మరింతగా ఆలోచించి నిదానంగా చెప్తాము. అందుకనే టకటకా భారతాన్ని చెప్పమన్నాడు వినాయకుడు. మరి వ్యాసుడు కూడా ప్రతిషరత్తు విధించాడు గణేశుడికి. నేను అలాగే ఆసువుగా భారతాన్ని చెప్పగలను, కానీ మీరు దాన్ని అర్థం చేసుకొని రాయాలి అని ప్రార్థిస్తాడు వ్యాసుడు. అలా అర్థం చేసుకొని రాయడం వల్ల తప్పులు దొర్లవు అని అర్థం. అలాగే రాసేవారికి దీర్ఘకాల జ్ఞానం కూడా కలుగుతుంది. అలా వ్యాసుని యొక్క వేగానికి తగినట్లుగా భారతాన్ని రాసేందుకు గణేశుడు తన యొక్క దంతాన్ని విరిచాడని కూడా చెప్తారు. అలాగే కుబేరుడి యొక్క గర్వాన్ని గణేశుడు ఏ విధంగా అణిచాడో ఇప్పుడు తెలుసుకుందాం. అలకాపురిలో నివాసం ఉంటున్న కుబేరునికి ఒకసారి తన వద్ద ఉన్నటువంటి సంపద అంతా కూడా ప్రదర్శించాలి అని ఆశ పుడుతుంది. అందుకోసం భారీగా ఒక విందును ఏర్పాటు చేస్తాడు. ముందుగా శివుని వద్దకు వెళ్ళి తన విందుకు రమ్మని శివుణ్ణి కోరుకుంటాడు కుబేరుడు. కుబేరునిలో మొలకెత్తినటువంటి ఆ గర్వాన్ని గమనిస్తాడు శివుడు. దాన్ని అణిచేందుకు తన కుమారుడైన గణేశుడే తగినవాడు అని అనుకుని, నీవు ఏర్పాటు చేసిన విందుకి నేను రాలేను కుబేరా, కానీ నా బదులుగా నా కుమారుడైనటువంటి గణేశుడు తప్పకుండా వస్తాడు అని కుబేరుణ్ణి పంపిస్తాడు శివుడు. అలా అనుకున్న రోజు రానే వస్తుంది. అలకాపురి చేరుకున్నటువంటి గణేశుడు తన యొక్క రాజమందిరాలన్నీ తిప్పుతూ గొప్పలు చెప్తూ ఉంటాడు కుబేరుడు. అతనిలో ఉన్నటువంటి మదాన్ని గమనించిన గణేశుడు, తిరిగి తిరిగి నేను చాలా అలసిపోయాను, ఆకలిగా కూడా ఉంది, ఆ విందు భోజనమేదో త్వరగా వడ్డిస్తే నేను త్వరగా తిని బయలుదేరుతాను అంటాడు. అయ్యో అంతే కదా అనుకున్న కుబేరుడు వినాయకుడికి షడ్రసోపేతమైన ఆహారాన్ని వడ్డించాల్సిందిగా తన యొక్క అనుచరులను ఆదేశిస్తాడు కుబేరుడు. కానీ ఎంత ఆహారాన్ని వడ్డించినా కూడా కుబేరుడి యొక్క ఆకలి తీరకుండా పోయింది. చివరికి ఆ రోజు విందు కోసం చేసినటువంటి ఆహారం మొత్తం కూడా తినేస్తాడు గణేశుడు. ఆ విధంగా ఆ రోజు విందు భోజనం మొత్తం కరిగిపోయింది. ఇక ఆ తర్వాత వినాయకుడు పళ్ళాలను, పండ్ల చెట్లను కూడా తినేస్తూ ఉన్నాడు. ఇలాగే కొనసాగితే కుబేరుడి యొక్క రాజ్యంలో ఇటుకరాయి కూడా మిగిలేటట్లుగా లేదని ఆ కుబేరుడు తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఏం చేయాలో తెలియనటువంటి దిక్కుతోచని స్థితిలో ఉన్న కుబేరుడు శివుని పాదాల వద్దకు వెళ్ళి తన యొక్క గర్వాన్ని క్షమించమంటూ వేడుకుంటాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో గుప్పెడు మెతుకులను కుబేరుడి చేతిలో ఉంచి వాటిని గణేశుడికి ఇవ్వమని, వాటి వల్ల గణేశుడి యొక్క ఆకలి తప్పకుండా తీరుతుందని చెప్పి పంపిస్తాడు. ఆ విధంగా ఆ గుప్పెడు మెతుకులతోనే గణేశుడి యొక్క ఉదరాగ్ని చల్లారుతుంది. ఆ తర్వాత కుబేరుడి యొక్క గర్వం కూడా తొలగిపోతుంది. ఇప్పుడు మట్టి వినాయకుణ్ణి ఎందుకు పూజించాలి అనేది తెలుసుకుందాము. ఈ ప్రశ్న గణపతికి సంబంధించిన పురాణ కథల్లో కనిపిస్తూ ఉంది. మట్టి గణపతిని పూజించడానికి పురాణ ప్రాశస్త్యం కూడా ఉందని అర్థం. అసలు దాని గురించి పురాణం ఏం చెప్తుందో తెలుసుకుందాం. గణపతి లీలా వైభవాన్ని చెప్తున్నటువంటి సూతుల వారిని శౌనకాదులు ఒక సందేహం అడుగుతారు. ఓ మహర్షి, ఈ వినాయక చవితి వ్రతమందు మట్టితో చేసిన గణేశుణ్ణి పూజించడానికి గల కారణమేమిటి? పూజానంతరం వినాయక ప్రతిమను మట్టిలో నిమజ్జనం చేయడానికి గల కారణమేమిటి అని అడుగుతాడు. అందుకు సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. పరమేశ్వరుడు విశ్వవ్యాపిత, అంటే అంతటా ఉన్నది పరమేశ్వరుడే. కాబట్టి పరమాత్ముని యొక్క తత్వం కలిగినది ఈ భూమి. కాబట్టి మొదటగా మట్టితో గణపతిని చేసి గణపతి యొక్క విశ్వవ్యాపకత్వాన్ని అన్నిటా అంతటా అంతర్లీనంగా ఉన్నది గణపతే అని ప్రకటించాడు. విశ్వవ్యాపకత్వం కలిగి ఉన్నది ఈ ప్రకృతి స్వరూపమైనటువంటి మట్టి ఒక్కటే. దాని నుండే సకల జీవులు సృష్టించబడతాయి. దాని నుండి లభించే పోషక పదార్థాల ద్వారానే సర్వజీవులు పోషించబడతాయి. చివరికి సర్వజీవులు మట్టిలోనే లయమవుతాయి. ఇదే సృష్టి రహస్యం, ఇదే పరబ్రహ్మతత్వం. ఈ సత్యమును చాటడానికే నాడు పరమశివుడు పరబ్రహ్మ స్థూల రూపమైనటువంటి భూమి నుండి మట్టిని తీసి దానితో విగ్రహాన్ని చేసి ప్రాణం పోశాడు. లింగ పురాణం గణేశఖండ ప్రకారం శివుడు వినాయకుడు రూపాన్ని మట్టితో తయారు చేశాడని చెప్తారు. మృత్తికయే పరబ్రహ్మ రూపం కాబట్టి మట్టితో వినాయకుణ్ణి చేసి పరబ్రహ్మ స్వరూపంగా పూజించడం ఆనాటి నుండి ఆచారంలో వస్తుంది. అంతేకాదు, మట్టి ఎక్కడైనా సరే ఎవరికైనా సరే లభిస్తుంది. దానికి బీద తనిక అనే తారతమ్యాలు లేవు. సర్వ సమానత్వానికి ఏకైక తార్కాణం భూమి, మట్టి, వసుధ. బంగారంతో విగ్రహం కొందరే చేయించుకోగలరు. విఘ్నేశ్వరుడు అందరివాడు. అందుకే అందరివాడైనటువంటి విఘ్నేశ్వరుని ప్రతిమను మట్టితో చేసి పూజించడం ప్రారంభించారు. ఆ ఆచారాన్ని మొదటగా పరమశివుడే ప్రారంభించాడు. నేడు సమస్త మానవాళి అదే ఆచరిస్తుంది. సర్వజీవ సమానత్వమునకు ప్రతీక మట్టి వినాయకుడు. అందుకే మట్టి విగ్రహానికి ప్రాధాన్యం ఉంది అని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పాడు.
వినాయకుడి నుంచి మనమందరం నేర్చుకోవాల్సినటువంటి ఐదు ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. వినాయకుడు అంటే విఘ్నేశ్వరుడు. మనం ఏ పని తలపెట్టినా కూడా ముందు వినాయకుణ్ణి పూజిస్తే మనకు ఆ పనిలో ఎటువంటి అవరోధాలు కూడా ఏర్పడవు. అందుకనే ఎప్పుడూ కూడా తొలి పూజ వినాయకుడికే చేస్తాము. అయితే వినాయకుడి జీవితం నుండి మనము ఒక ఐదు ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. అలాగే వాటిని మన నిత్య జీవితంలో ఆచరణలో పెట్టుకొని పాటించగలగాలి. మరి ఆ ముఖ్యమైన ఐదు విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. విధి నిర్వహణ ముందు అంటే పార్వతి గణేశుడి బొమ్మను తయారు చేసి దానికి ప్రాణం పోసి తన ఇంటికి ఆయన్ని కాపలాగా ఉంచి ఆ తల్లి స్నానానికి వెళుతుంది. పరమేశ్వరుడు ఇంటికి వచ్చి లోపలికి వెళ్ళబోతుంటే గణేశుడు అడ్డుకుంటాడు. పరమేశ్వరుడు తాను పలానా అని చెప్పినా కూడా గణేశుడు వినడు. తన కర్తవ్యం ఏమిటి అంటే ఎవరినీ రాకుండా చూసుకోవాలి. అదే విషయం పార్వతీదేవి వినాయకుడికి ఆజ్ఞాపిస్తుంది. కనుకనే సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చినా సరే గణేశుడు తన ప్రాణాలు పోయినా కూడా విధి నిర్వహణను పూర్తి చేసి తీరుతాడు. ఆయనలో ఉన్నటువంటి ఆ గుణాన్ని మనం కూడా అలవాటు చేసుకుంటే లక్ష్య సాధనలో ఎప్పుడూ కూడా మనం ముందుంటాము. ఇక రెండవది, తల్లిదండ్రుల కన్నా కూడా ఎవరూ ఎక్కువ కాదు అని నిరూపించాడు. గణేశుడు కుమారస్వాములలో ఎవరిని గణాధిపతి చేయాలి అని శివపార్వతులు వారిద్దరికీ ఒక పరీక్షను పెడతారు. ఎవరైతే ముందుగా ముల్లోకాల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలను చుట్టి వస్తారో వారే గణాధిపతి అని చెప్తారు. దీంతో వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనంతో యాత్రలకు బయలుదేరుతాడు. కానీ గణేశుడు మాత్రం తల్లిదండ్రులైనటువంటి శివపార్వతులనే దేవుళ్ళుగా భావించి వారి చుట్టే మూడు ప్రదక్షిణలు చేసి గణాధిపతి అవుతాడు. ఈ విధంగా సమాజంలోని ప్రతి ఒక్కరూ కూడా తమ తల్లిదండ్రులను దైవంగా భావించి మనకు గణేశుడి జీవితంలో జరిగినటువంటి ఈ సంఘటన చెప్తుంది. ఇక మూడవ విషయం, తప్పు చేసిన వారిని క్షమించడం. వినాయకుడు ఒకసారి సుష్టిగా భోజనం చేసి ఆపసోపాలు పడుతూ ఉంటే అతన్ని చూసి చంద్రుడు నవ్వుతాడు. దీంతో వినాయకుడు కోపోద్రిక్తుడై చంద్రుణ్ణి ఆకాశంలో నుండి పూర్తిగా కనిపించకుండా పొమ్మని ఒక శాపాన్ని ఇస్తాడు. అయితే వెంటనే తన తప్పు తెలుసుకున్నటువంటి గణేశుడు చంద్రునికి ఆ శాపం నుండి విముక్తి కలిగిస్తూ కేవలం ఒక్కరోజు మాత్రమే కనిపించకుండా పొమ్మని శాపం ఇస్తాడు. అలా ఎవరు ఏ విధమైన తప్పు చేసినా కూడా క్షమించమని మనకు వినాయకుడి జీవితం చెప్తుంది. ఇక నాలుగవ విషయం ఏమిటి అంటే చేపట్టిన పనిని వెంటనే పూర్తి చేయటం. వేదవ్యాసుడు చెప్పినటువంటి మహాభారతాన్ని వినాయకుడు తాళపత్ర గ్రంథాలపై రాసినటువంటి సంగతి మనందరికీ తెలిసినదే. అయితే తాను ఆ పురాణం మొత్తాన్ని చెప్పడం పూర్తి చేసే వరకు మధ్యలో ఆగకూడదని వ్యాసుడు చెప్తాడు. దీంతో వినాయకుడు మధ్యలో కనీసం విశ్రాంతి అయినా కూడా తీసుకోకుండా నిరంతరాయంగా అలా మహాభారతాన్ని వ్యాసుడు చెప్పినదే చెప్పినట్లుగా చక్కగా రాశాడు. ఒక దశలో గ్రంథం రాసేందుకు ఉపయోగించేటువంటి గంటం అంటే పెన్ను లాంటిది కూడా విరిగిపోతుంది. అయినా కూడా గణేశుడు తన దంతాల్లో నుంచి ఒక దాన్ని విరిచి గ్రంథం రాయటాన్ని పూర్తి చేస్తాడు. కానీ మధ్యలో మాత్రం ఆపడు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఏ పని చేపట్టినా సరే, ఎన్ని అవరోధాలు ఎదురైనా సరే వెంటనే ఆ పనిని పూర్తి చేయాలి, మధ్యలో ఆపకూడదు, అలాగే వాయిదాలు వేయకూడదు. అంటే చేపట్టిన పనిని చాలా త్వరగా పూర్తి చేయాలి అని వినాయకుడు మనకు తెలియచేశాడు. ఇక ఐదవది ఆత్మగౌరవం. ఒకసారి శ్రీ మహావిష్ణువు ఇంట్లో జరిగేటువంటి శుభకార్యానికి దేవతలందరూ కూడా వెళ్తారు. స్వర్గలోకానికి గణేశుణ్ణి కాపలాగా ఉంచి అందరూ వెళ్తారు. అయితే వినాయకుడి యొక్క ఆకారం తమకు నచ్చనందునే ఆయన్ను అక్కడ ఉంచి వెళ్ళిపోయారు అని సంగతి గణేశుడు తెలుసుకోగలుగుతాడు. దీంతో దేవతలందరికీ ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అనుకుంటాడు గణేశుడు. వారు వెళ్ళేటువంటి దారిలో అన్ని గుంతలు ఏర్పడేలా చేయమని మూషికాన్ని ఆదేశిస్తాడు. మూషికం దేవతలు వెళ్ళేటువంటి దారినంతా కూడా తవ్వి గుంతలమయం చేస్తుంది. ఆ తర్వాత ఆ దారిలో వెళ్తున్నటువంటి దేవతల రథం ఒకటి ఆ గుంతలో ఇరుక్కుంటుంది. వారు ఎంత ప్రయత్నించినా కూడా ఆ రథాన్ని బయటికి లాగలేకపోతారు. ఇక అటుగా వెళ్తున్నటువంటి ఒక రైతుని పిలిచి సహాయం చేయమని వేడుకుంటారు. అతను వారి వద్దకు వచ్చి ముందుగా గణేశుణ్ణి భక్తితో ప్రార్థించి గుంతలో దిగబడినటువంటి ఆ రథచక్రాన్ని ఒక్క ఉదుటున బయటికి లాగుతాడు. దాంతో దేవతలందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోతారు. వినాయకుడు అన్ని అవరోధాలను తొలగించేటువంటి దైవం కాబట్టి ఆయన్ను ప్రార్థించి రథాన్ని లాగాను అని ఆ రైతు చెప్పగానే దేవతలందరూ కూడా సిగ్గుతో తల వంచుకుంటారు. వారు చేసినటువంటి తప్పు వారికి అర్థమై వారందరూ కూడా గణేశుడి వద్దకు వెళ్ళి క్షమాపణ కోరుతారు. అయితే దేవతలందరూ కూడా తమ యొక్క ఆకారం పట్ల అయిష్టతను ప్రకటించినప్పటికీ కూడా వినాయకుడు మాత్రం అందుకు ఏమీ బాధపడకుండా ఆత్మగౌరవంతో అలా వ్యవహరించడం మనకు నిజంగా ఆదర్శనీయం. ఆయనలో ఉన్న ఈ గుణాన్ని కూడా మనం అనుసరించి తీరాలి. ఎవరు ఏమన్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మన ఆత్మగౌరవాన్ని మనం కోల్పోకూడదు అని వినాయకుడి జీవితంలో జరిగినటువంటి ఆ సంఘటన మనకు తెలియజేస్తుంది. అసలు వినాయకుడు అంటేనే పరిపూర్ణ తత్వానికి ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడింది. వినాయకుడు తన భక్తుల జీవితాల్లో అవాంతరాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో పయనించడానికి మార్గనిర్దేశం చేయగలడు అని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అటువంటి వినాయకుని పుట్టినరోజు అయినటువంటి భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుని పండుగను అందరూ జరుపుకుంటారు. గణపతికి సిద్ధి బుద్ధి అనే భార్యలు, క్షేముడు లాభుడు అనే పుత్రులు ఉన్నట్టు కథనాలు ఉన్నాయి. ఇక్కడ భార్యలు అంటే శక్తులు, పుత్రులు అంటే ఆ శక్తి ద్వారా ఉత్పన్నమయ్యే ఫలాలు అని అర్థం. పనిలో కౌశలం, బుద్ధి, దాంతో సిద్ధించేవే సిద్ధి బుద్ధి. వీటితో పాటు పొందేటువంటి ఫలాలు, క్షేమం, లాభం. ఇలా అర్థం చేసుకున్నప్పుడు బ్రహ్మచారి అయినటువంటి గణపతి భార్యాబిడ్డల బోధం అర్థమవుతుంది. భార్యాబిడ్డల వెనుక ఉన్న తత్వం బోధపడుతుంది. ఆయా పండుగలలో దేవతల యొక్క మూర్తులను పూజించడమే తప్ప విగ్రహాన్ని రూపొందించడం ఉండదు. ఆ సాంప్రదాయం వినాయక చవితిలోనే ఉంటుంది. శాస్త్ర ప్రకారం చెరువు మట్టితో తొమ్మిది అంగుళాలకు మించినటువంటి విగ్రహం చేసుకోవాలి. తొమ్మిది రోజులు పూజ ముగించాక మట్టిని తెచ్చిన చోటే నిమజ్జనం చేయాలి. దీని వెనక భౌతిక, తాత్విక రహస్యాలు కూడా ఉన్నాయి. వర్షాకాలంలో గ్రామవాసులందరూ కూడా చెరువు నుండి మట్టిని తీయడం వల్ల పూడిక తీసినట్లుగా అవుతుంది. ఇది భౌతిక లాభం. అలాగే భగవంతుడు తయారు చేసినటువంటి ఈ శరీరం కూడా ఉన్నన్ని రోజులు ఎంత వైభవాలు అనుభవించినప్పటికీ, ఎంత వైభోగం అనుభవించినప్పటికీ కూడా పంచభూతాల్లో కలిసిపోవాల్సిందే తప్ప శాశ్వతం కాదు అనే సత్యం బోధపడుతుంది. వినాయకుడు జలరూపానికి ప్రతినిధి కాబట్టి నీళ్ళల్లో లయం చేయటానికి వచ్చిన చోటుకే చేరుకుంటానన్నది తాత్విక అర్థం. ఔషధ గుణాలు ఉన్నటువంటి పత్రిని పూజానంతరం నీటిలో కలపడం వల్ల వర్షాకాలం నీటిలో చేరినటువంటి సూక్ష్మక్రిములు నశిస్తాయి. అందుచేతనే ఒక్క వినాయకుణ్ణి పూజిస్తే అన్నింటా విజయాలు సొంతమవుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. తద్వారా ఎటువంటి కార్యక్రమాన్ని చేపట్టినా కూడా మొదటగా వినాయకుణ్ణి పూజించడం ద్వారా అందరికీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తవుతాయి అని భక్తుల నమ్మకం. మరి ఇప్పుడు వినాయకుడికి మూషికం ఏ విధంగా వాహనంగా మారిందో తెలుసుకుందాం. హిందూ మతంలో అందరు దేవతలు కూడా తమ తమ యొక్క వాహనాలను కలిగి ఉన్నారు. పరమశివునికి నంది, దుర్గాదేవికి సింహం, విష్ణువు వాహనం గరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నెమలి, సరస్వతీదేవికి హంస. కానీ వినాయకుడికి మాత్రం ఎలుక. దాని యొక్క చిన్న పరిమాణం వల్ల ఎలుక వినాయకుణ్ణి మోయగలదా అనే అనుమానం ఎవరికైనా వస్తుంది. అసలు వినాయకునికి వాహనంగా ఎలుక ఎలా మారింది? చాలా మందికి తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వారి కోసమే ఈ కథ. చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఒకవేళ మీరు ఈ కథను తెలుసుకొని ఉంటే ఎక్కడి నుంచి తెలుసుకున్నారో కామెంట్ చేయండి. తెలియని వారు భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. ఒకసారి ఇంద్రసభలో కొంతమంది దేవతలు కొన్ని ఆంతరంగిక విషయాల గురించి చర్చిస్తూ ఇంద్రుని సభలో సమావేశమవుతారు. వారిలో గంధర్వులు, అప్సరసలు వంటి వారు చాలా మందే ఉన్నారు. తీవ్రమైనటువంటి చర్చ జరుగుతూ ఉద్రిక్తమైన వాతావరణం అలుముకున్నటువంటి ఆ సమయంలో క్రౌంచుడు అనే గంధర్వుడు మొత్తం సమావేశానికి భంగం కలిగేలా ప్రవర్తించాడు. చర్చలో అనేక మంది పాల్గొన్నప్పటికీ కూడా ఆ గంధర్వుడు అప్సరసలతో పరాచికాలాడుతూ సభకు అంతరాయాన్ని కలిగించాడు. ఇక అదంతా చూస్తున్నటువంటి విష్ణువు ఆ గంధర్వుని తీరుకు మొదట్లో పరోక్షంగా హెచ్చరించడానికి ప్రయత్నించాడు. కానీ క్రౌంచుడు విష్ణువు యొక్క హెచ్చరికలన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేసి ఇంద్రునికి కోపం తెప్పించాడు. ఆ తర్వాత ఇంద్రుడు అతన్ని తక్షణమే ఎలుకగా మారమని శపించాడు. తర్వాత గంధర్వుడు క్షమాభిక్ష కోరినా కూడా ఫలితం కలగలేదు.
ఒక ఎలకగా మారిన తర్వాత కూడా అతను దేవలోకాలన్నీ తిరుగుతూ మళ్ళీ విసుగు తెప్పించాడు. ఇతని యొక్క ప్రవర్తనతో తీవ్రంగా నిరాశ చెందినటువంటి ఇంద్రుడు దేవలోకం నుండి కూడా అతన్ని తరిమివేయాలని ద్వారపాలకుల్ని పురమాయించాడు. అప్పుడు ఆ రక్షకులు ఇంద్రుడి యొక్క ఆజ్ఞను అనుసరించారు. అప్పుడు వారు ఎలుకను భూమి మీదకి విసిరివేశారు. భూమిపై పడినటువంటి ఆ మూషికం పరాశరుని ఆశ్రమానికి చేరుకుంటుంది. ఇక్కడ కూడా తన చర్యలకు స్వస్తి పలకలేదు. తద్వారా ధాన్యాలు, ఆహార పదార్థాలు, వస్త్రాలు, అలా అక్కడ నివసిస్తున్నటువంటి ఋషులు ఉపయోగించేటువంటి ఇతర వస్తువులను కూడా తునాతునకలు చేస్తూ ఉండేది లేదా తినేస్తూ ఉండేది. చివరకు ఆశ్రమానికి విచ్చేసినటువంటి వినాయకునికి సంబంధించిన వస్తువులను కూడా వదలలేదు. ఈ ఎలకను పట్టడం తలకమించిన భారంగా మారడంతో విసిగిపోయినటువంటి పరాశరుడు అతన్ని వదిలించుకోవడానికి ఒక మార్గం సూచించమని వినాయకుణ్ణి అడుగుతాడు. పరాశరుని కోరికను మన్నించినటువంటి వినాయకుడు తక్షణమే చర్యకు పూనుకొని వినాయకుడు తన యొక్క ప్రసిద్ధ ఆయుధమైనటువంటి పాశాన్ని మూషికంపై ప్రయోగించగా పాశం పాశం క్రౌంచుని మెడకు చుట్టుకొని వినాయకుని వద్దకు తీసుకొని వస్తుంది. క్రౌంచుడు వినాయకుని కాళ్ళ మీద పడి భయంతో క్రౌంచుడు వినాయకుడు పాదాల మీద పడి భయంతో క్షమించమని వేడుకుంటాడు. ganeshudu అతని యొక్క దీనస్థితికి జాలిపడి అతన్ని ఈ విధంగా హెచ్చరిస్తాడు. క్రౌంచ, మరలా ఇలాంటి పొరపాటు ఎప్పుడూ కూడా చేయకూడదు అని హెచ్చరిస్తాడు. మూషికం వినాయకుని ఆదేశాలను పాటించడానికి ఒప్పుకుంటుంది. అయితే క్రౌంచుడు ఆ శాపాన్ని వదిలించుకోవాలని అనుకొని వినాయకుణ్ణి మరలా వినాయకుణ్ణి తన్ని గంధర్వుడిగా మార్చమని వేడుకుంటాడు. మూషికాన్ని క్షమించినా కూడా ఆ మూషికం సంతోషంగా లేదు. ఆ తర్వాత వినాయకుడు ఎంతగానో ఆలోచించి కొంత సమయం తర్వాత క్రౌంచుడు ఒక గంధర్వుడు అని తెలుసుకొని తిరిగి అతనికి తన అసలు స్వరూపాన్ని ఇవ్వాలని భావిస్తాడు. అయినా సరే ఇంద్రుడు ఇచ్చిన ఇంద్రుడు ఇచ్చినటువంటి శాపాన్ని తీసివేయడానికి తనకి ఏ విధమైన అధికారము లేదు. తద్వారా ఆ శాపాన్ని భర్తీ చేసి కేవలం తన యొక్క ఆశీర్వచనాలను ఇవ్వాలని ganeshudu భావిస్తాడు. ఈ యొక్క ప్రతిపాదనకు మూషికం కూడా తన యొక్క అంగీకారాన్ని తెలుపుతుంది. ఈ ప్రతిపాదన ప్రకారం ఏ దేవుణ్ణి పూజించడానికి ముందైనా సరే ఆదిదేవుడు వినాయకుడిని పూజించడం ఆనవాయితీ. కాబట్టి వినాయకుడితో పాటు పూజలను అందుకునే వరాన్ని క్రౌంచుడికి ప్రసాదించాడు వినాయకుడు. ఈ కారణంగానే గంధర్వుడు అయినటువంటి క్రౌంచుడు వినాయకుడికి వాహనంగా మారాడు. క్రౌంచుడు ఎలుకగా ఉన్నటువంటి కారణంగా వినాయకుని శరీర బరువును అతను మోయలేడు. కాబట్టి అతన్ని గణనీయంగా తేలికగా మారమని క్రౌంచుడు వినాయకుణ్ణి కోరుతాడు. వినాయకుడు తన కోరికను మన్నించి తాను వాహనదారిగా మారే సమయాన క్రౌంచుడు తన బరువును మోయగలిగేటువంటి వరాన్ని ప్రసాదించాడు. ఇక మరొక కథ ప్రకారం గజముఖాసురుడు లేదా మూషికాసురుడు అనే అసురుడు ఉండేవాడు. ఎటువంటి ఆయుధం కూడా అతన్ని చంపకుండా ఉండేటువంటి వరాన్ని పొందినటువంటి రాక్షసుడు లోకకంటకుడిగా తయారవడం వల్ల ఆ రాక్షసుని సంహరించే క్రమంలో భాగంగా వినాయకుడు తన దంతాల్లో ఒక దాన్ని విరిచి గజముఖాసురుని మీద దాడి చేశాడు. దంతం సమీపించడంతో మరణానికి భయపడి ఆ రాక్షసుడు ఒక ఎలకగా మారి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. అయితే వినాయకుడు ఆయుధమైనటువంటి పాశం ఆ రాక్షసుని మెడను పట్టి ఆ రాక్షసుణ్ణి వినాయకుడి పాదాల చెంతకు చేరుస్తుంది. భయంతో క్షమించమని కోరగా జాలిగుండె కలిగినటువంటి వినాయకుడు మూషికాసురుణ్ణి తన వాహనంగా మారమని వరాన్ని ప్రసాదిస్తాడు. ఇలా అనేక కథల ప్రచారంలో ఉన్నప్పటికీ మరొక కథనం ప్రకారం మూషికాసురుణ్ణి దంతం తరుముతున్నప్పుడు ఎలుకగా మారి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేసే సందర్భంలో మూషికాసురుని భార్య తను ఎంతగానో అమితంగా ఆరాధించేటువంటి పార్వతీదేవిని శరణు కోరగా పార్వతీదేవి ఆ దంతానికి అడ్డంగా గాజుని విసిరి మూషికుణ్ణి కాపాడుతుంది. ఆ తర్వాత వినాయకుని శాంతపరిచి మూషికుని భార్యను చూసి తనను వదిలివేయాల్సింది అని కోరగా తల్లి మాటలను గౌరవించి మూషికుణ్ణి తన వాహనంగాను మూషికుని యొక్క భార్యను తన ఛత్రంగాను మారేలా వరాన్ని ప్రసాదించాడని మరొక కథనం కూడా ప్రధానంగా ఉంది. అయితే మరొక కథనం ప్రకారం అన్నదమ్ములైనటువంటి వినాయకుడు అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇద్దరిలోనూ ఎవరికి ముందు అగ్రపూజ అంటే ఆది పూజ అర్హత గురించి ప్రశ్న ఒకటి తలెత్తుతుంది. విశ్వాన్ని చుట్టి ఎవరు ముందుగా వస్తే వారికి ఆది పూజ అర్హత ప్రసాదించబడుతుంది అని నారదుడు నివేదించగా కార్తికేయుడు తన వాహనమైనటువంటి నెమల్ని అధిరోహించి విశ్వ పర్యటనకు పూనుకుంటాడు. సుబ్రహ్మణ్యుడికి ఇది చాలా సున్నితమైనటువంటి అంశం. కానీ వినాయకుడికి ఎటువంటి వాహనం కూడా లేదు. అదే సమయంలో నారద మునీంద్రుల సలహా మేరకు తల్లిదండ్రులే విశ్వమని గ్రహించినటువంటి వినాయకుడు వారి చుట్టూ ప్రదక్షిణలు చేయడం ప్రారంభించాడు. ఆ తర్వాత సుబ్రహ్మణ్యుడు ఎక్కడికి వెళ్ళినా కూడా తనకంటే ముందు వినాయకుడు కనిపిస్తూ వచ్చాడు. క్రమంగా ఓటమిని అంగీకరించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు వినాయకుడే అగ్రపూజకు అర్హుడు అని ఒప్పుకుంటాడు. అప్పటి నుండి ఆది పూజ వినాయకుడికి చేయడం హిందూ మతంలో సాంప్రదాయంగా మారింది. ఇలా వాహనం లేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి వినాయకుడు మూషికాసురుణ్ణి గెలిచిన తర్వాత తన యొక్క వాహనం ఎలుకగా మారేలా ప్రసాదించాడని ఇదొక కథనం. ఎంతో మహిమాన్వితమైన వినాయకుని లీలల గురించి విన్నాం కదా. ఈ కథలు వినడం వల్ల మీ అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయి అన్ని శుభాలే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం గణేశాయ నమః. ఈ వినాయక చవితిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ గణేశుడి కృపకి పాత్రులు కాగలరని మనసారా కోరుకుంటున్నాము. ఈ గణేశ నవరాత్రులను అత్యంత వైభవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు.